ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీమాత్రే నమః. తెలుగు ఎక్స్ప్రెస్కి స్వాగతం. దేవతామూర్తులకి కళ్యాణాలు చేయించడం మనం గమనిస్తూ ఉంటాం. ప్రతి సంవత్సరం కళ్యాణాలు చేస్తూ ఉంటారు. వెంకటేశ్వర స్వామి వారికి శ్రవణ నక్షత్రం రోజు కానీ, ఉత్తర ఫల్గుణి నక్షత్రం రోజు కానీ కళ్యాణాలు జరిపిస్తూ ఉంటారు. మరి ఆ రెండు నక్షత్రాలే ఎందుకు ప్రత్యేకమంటే, శ్రవణ నక్షత్రం స్వామివారి జన్మ నక్షత్రం కాబట్టి శ్రవణ నక్షత్రం రోజు చాలా ఆలయాల్లో, వెంకటేశ్వర స్వామివారి ఆలయాల్లో మనం గమనించవచ్చు. కళ్యాణాలు కానీ, అభిషేకాలు కానీ, అష్టదళ పాద పద్మారాధన పూజలు కానీ చేస్తూ ఉంటారు. అలాగే ఉత్తర ఫల్గుణి నక్షత్రం, ఉత్తర ఫల్గుణి నక్షత్రం అమ్మవారు జన్మ నక్షత్రం, అమ్మవారు పుట్టిన నక్షత్రం కాబట్టి ఆ రోజు కూడా ప్రత్యేకంగా చాలా ఆలయాల్లో కళ్యాణాలు నిర్వహిస్తూ ఉంటారు. మా ఇంటి దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో కూడా శ్రవణ నక్షత్రం సందర్భంగా వెంకటేశ్వర స్వామి వారికి కళ్యాణాన్ని చేశారనమాట. ఆ కళ్యాణాన్ని మీరు కూడా చూడండి, స్వామివారి ఆశీస్సులు పొందండి. శ్రీమాత్రే.